ప్రియమైన వీక్షకులారా, ఈరోజు మనం బైబిలులో ఉన్న ఒక గొప్ప రహస్యాన్ని, ఒక అద్భుతమైన సత్యాన్ని తెలుసుకోబోతున్నాం. మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు యూదుల రాజుగాను దావీదు కుమారుడుగాను పిలువబడుతున్నాడు. కానీ ఒక ప్రశ్న చాలా మంది అడుగుతారు. యోసేపు వంశంలో ఉన్న యెహోయాకీను శపించిన రాజు అయితే ఆ వంశంలో పుట్టిన యేసు రాజ్యాన్ని ఎలా పొందాడు? దేవుని తీర్పు ఉన్న వంశం నుండి రాజు ఎలా వస్తాడు? ఇది సాధారణ ప్రశ్న కాదు. ఇది బైబిలు లోతైన గూఢార్థాలను చూపించే ప్రశ్న. ఈరోజు మనం పాత నిబంధన ప్రవచనాలు, వంశావళులు, దైవయోజన ఎలా యేసుని నిజమైన రాజుగా నిలబెట్టాయో తెలుసుకుందాం. ఆదిలోనే దేవుడు దావీదుకు ఒక మహా వాగ్దానం చేశాడు. నీ సింహాసనము నిత్యము నిలిచియుండును, నీ సంతానములో నుండి నిత్యరాజు పుట్టును. ఇది ఒక సాధారణ వాగ్దానం కాదు. ఇది మహారాజు పుట్టుకకు మూలం. యిర్మీయా 23వ అధ్యాయం 5లో ప్రవక్త ద్వారా దేవుడు ఇలా అంటాడు: రాబోవు దినములలో నేను దావీదునకు ఒక నీతి చిగురును పుట్టించెదను. అతడు రాజై పాలించును, న్యాయము నీతి భూమి మీద జరిగించును. ఈ చిగురు ఎవరు? ఆయనే మహారాజు. ఆయనే యేసుక్రీస్తు. యెషయా 11వ అధ్యాయం 1లో ఇలా అంటాడు: యెషయి మొద్దు నుండి ఒక చిగురు పుట్టును. అంటే దావీదు తండ్రి యెషయి వంశం నుండి కొత్త మొగ్గ. అది క్రొత్త రాజ్యానికి సూచిక. అది యేసు పుట్టుకకు పాత నిబంధనలో ఇచ్చిన సాక్ష్యం. ఇప్పుడు మత్తయి సువార్త 1వ అధ్యాయం ప్రకారం యోసేపు వంశాన్ని చూద్దాం. అది ఒక రాజవంశావళి. దావీదు, సొలొమోను రాజులు, బబులోను చెర, యోసేపు. మత్తయి దాన్ని 14 14 14 తరములుగా చూపిస్తాడు. దీనిలో మహారాజులు ఉన్నారు. కాని ఒక వ్యక్తి ఆ వంశావళిలో కనిపిస్తాడు. అతడే యూదా రాజైన యెహోయాకీను లేదా కొన్యా. అతని పాలన దేవునికి ఇష్టం లేకపోయింది. అతడు అన్యాయమును, పాపమును ప్రేమించాడు. దేవుని ఆజ్ఞలను తిరస్కరించాడు. యిర్మీయా ద్వారా యెహోవా అతనిపై ఒక భయంకరమైన తీర్పు ప్రకటించాడు. యెహోయాకీను, నీవు నా కుడిచేతికి ఉన్న శిఖా ఉంగరమైనా నిన్ను అక్కడ నుండి విసరుదును. నీ సంతానములో ఎవడునూ దావీదు సింహాసనము మీద కూర్చోరు. ఇది అంటే అతని వంశం నుండి ఎవరూ రాజులు కాలేరు. రాజ్య హక్కు ఆగిపోయింది. ఇది ఒక మహాశాపం. ఇప్పుడు సమస్య ఇక్కడ ఉంది. యోసేపు యెహోయాకీను వంశం నుండి వస్తాడు. యోసేపు కుమారుడు యేసు అని పిలుస్తారు. అయితే యేసు ఎలా రాజవుతాడు? ఈ ప్రశ్న శతాబ్దాలుగా పండితులను ఆశ్చర్యపరుస్తోంది. కానీ బైబిలు సమాధానం సింపుల్, ఇంకా అద్భుతం.
బైబిలు స్పష్టంగా చెప్తుంది, యోసేపు యేసు చట్టపరమైన తండ్రి మాత్రమే, రక్త సంబంధమైన తండ్రి కాదు. అంటే యోసేపు వంశం నుండి యేసుకి రాజ్యాధికారం వస్తుంది. కానీ అతనికి yehoyaakeenu శాపం రక్తంలోకి రాదు. దేవుడు అద్భుతంగా ప్రవచనాలని నెరవేర్చారు. లూకా సువార్త 3వ అధ్యాయం 23లో ఉన్న వంశావళి యోసేపుదని కనిపిస్తుంది, కానీ వాస్తవానికి అది మరియమ్మ వంశావళి. ఎందుకు అంటే యూదుల సంప్రదాయం ప్రకారం అల్లుడిని కూడా కుమారుడు గా వంశంలో నమోదు చేసేవారు. అంటే హేలీ మరియమ్మ తండ్రి, యోసేపు అల్లుడు. అందుకే యోసేపును హేలీ కుమారుడు అని లుకా చూపిస్తాడు. మరియమ్మ వంశావళిని లోతుగా చూస్తే ఒక అద్భుతం కనిపిస్తుంది. మెస్సియా వంశం ఇలా తిరిగి వస్తుంది. దావీదు, సొలొమోను, యోసేపు వైపు శాపంతో వస్తున్న రాజకుటుంబం. మరియు దావీదు, నాతాను, మరియమ్మ వైపు శాపం లేకుండా పవిత్ర రక్తవంశం. అంటే యేసుకి వచ్చే రక్తం నాతాను వంశం ద్వారా. శుద్ధమైన, శాపం లేని రాజవంశం. ఇలా యేసు వద్ద రెండు వంశాలు కలుస్తాయి. యోసేపు ద్వారా రాజ్య చట్టపరమైన హక్కు, మరియమ్మ ద్వారా దావీదు రక్త హక్కు. దేవుడు ఎంత అద్భుతంగా తన యోజనను నెరవేర్చాడో చూడండి. యేసు సుమారు 30 ఏళ్ల వయసు వచ్చినప్పుడు సేవను ప్రారంభించాడు. అదే వయసులో పాత నిబంధనలో యాజకులు, రాజులు అధికారాన్ని అందుకునేవారు. అంటే యేసు పనిచేయడానికి సమయం పూర్తిగా దేవుని మీద ఆధారపడి ఉంది. దేవుని తీర్పు కూడా నిలిచింది. ప్రవచనాలు కూడా నిలిచాయి. యెహోయాకీనుపై శాపం వృథా కాలేదు. అదే సమయంలో దావీదుకు ఇచ్చిన వాగ్దానం కూడా వృధా కాలేదు. ఈ రెండింటినీ కలిపి దేవుడు ఒకే పరిష్కారాన్ని ఇచ్చాడు. యేసు రాజ్యానికి చట్టబద్ధమైన వారసుడు. అలాగే దావీదు రక్తసంతానము. యేసు సేవాకాలంలో చాలాసార్లు ప్రజలు ఇలా కేకలు వేస్తూ ఆయనను పిలిచారు, దావీదు కుమారుడా, మాకు కరుణ చేయుము. వారు ఇప్పటికే అర్థం చేసుకున్నారు ఆయన దావీదు రాజు యొక్క వారసుడని. యేసు భూమిపై ఉన్నప్పుడు భౌతిక సింహాసనం మీద కూర్చోలేదు. కాని ఆయన రాజ్యము గొప్పదే. శాశ్వత రాజ్యం, ఆత్మీయ రాజ్యం, ఎప్పటికీ నాశనం కాని రాజ్యం. యేసు మృతుల నుండి లేచినప్పుడు ఆయన నిజమైన రాజ్యపు అధికారమంతా ప్రకటించబడింది. మరణంపై, పాపంపై, చెడుపై అధికారం. అది ఏ రాజుకు లేదు, కాని యేసుకే ఉంది. ఇలా పాత నిబంధన ప్రవచనాలు అన్నీ నెరవేరాయి. దావీదు వంశం నుండి పుట్టుట, నీతి చిగురు కావుట, శాపం నుండి బయట.
చట్టపరమైన రాజవారసుడు, రక్తవంశంలో దావీదు కుమారుడు, ప్రజలు గుర్తించిన రాజు, దేవుడు ప్రకటించిన రాజు. అందువలన యోసేపు వంశంలో శాపం ఉండినా మరియమ్మ వంశంలో పవిత్ర రక్తం ఉన్నది. యోసేపు యేసుకి రాజ్య హక్కు ఇచ్చాడు. మరియమ్మ యేసుకి దావీదు రక్తం ఇచ్చింది. రెండు వంశాలు కలిసి ఒకే వ్యక్తిలో నెరవేరాయి. ఆయనే యేసుక్రీస్తు, యూదుల నిజమైన రాజు, దావీదు సింహాసనం యొక్క శాశ్వతాధికారి, ప్రపంచ రక్షకుడు, నిత్య రాజు.